Hi students, this is Phani, welcome back to my channel. జోసాలో మిగిలిపోయిన సీట్లు ఏవైతే ఉంటాయో, అయితే ఐఐటీల్లో మిగిలిపోతే సీట్లు వాటికి ఎటువంటి స్పెషల్ రౌండ్ కండక్ట్ చేయరు. ఎన్ఐటీల్లో కానీ, ట్రిపుల్ ఐటీల్లో కానీ, జిఎఫ్టీఎల్లో కానీ వాటిల్లో ఏమైనా సీట్లు మిగిలిపోతే మిగిలిపోయిన సీట్ల కోసం మళ్ళీ ఒక స్పెషల్గా 2 రౌండ్స్ అనేది కండక్ట్ చేస్తారు. దాని పేరు సీసాబ్ రౌండ్. ఆ సీసాబ్కి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. దాని డేట్స్ ఎప్పుడున్నాయి, ఎంత అమౌంట్ కట్టాలి, ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఏంటి అనేది పూర్తి వివరాలు. కొద్దిగా వీడియో లెంగ్దీ అయినా సరే అన్ని డీటెయిల్స్ అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. పూర్తిగా వినండి. మళ్ళీ మీకు ఏదైనా డౌట్ వస్తే వీడియో కింద కామెంట్ చేయండి, లైవ్లో వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. సో సీసాబ్ అనేది ఐఐటీలో సీట్లు మిగిలిపోతే మనకైతే ఎటువంటి స్పెషల్ రౌండ్స్ అయితే ఉండవు. కానీ ఎన్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో, జిఎఫ్టీలో సీట్లు మిగిలిపోతే ఎన్ని సీట్లు మిగిలిపోయినాయి, ఎక్కడెక్కడ ఏ ఏ బ్రాంచీలు మిగిలిపోయినాయి అనేది డీటెయిల్డ్గా మనకి ఒక నోటిఫికేషన్ అయితే వాళ్ళు ఇస్తారు, రిలీజ్ చేస్తారు. ఆ తర్వాతే సీసాబ్ రౌండ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇది 2 రౌండ్స్ ఉంటాయి. ఇందులో ఎవరు పార్టిసిపేట్ చేయొచ్చు ఏంటి అనేది ముందు దానికి సంబంధించిన షెడ్యూల్ మాట్లాడేది, ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఎంత డబ్బులు కట్టాలి, మన డబ్బులు మనకు రిటర్న్ వస్తాయా లేదా అనే డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు. సో ఫస్ట్ సీసాబ్కి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇది. సీసాబ్కి సంబంధించిన షెడ్యూల్లో మనకి ఇందులో మొట్టమొదటిగా జరిగేది ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఏదైనా కేటగిరీ సర్టిఫికెట్ మీకు లేకుండా ఉండి జోసాలో మీ సీట్ క్యాన్సిల్ అయినా, లేదా ఎవరైనా ఓబీసీ నుంచి ఓపెన్ కేటగిరీకి మారి ఉంటే ఇప్పుడు మారదాం అనుకున్నా, అంటే సర్టిఫికేట్ లేకపోతే ఈడబ్ల్యూఎస్ అవ్వచ్చు, ఓబీసీ ఎన్సీలో సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళందరి కోసం మొట్టమొదటిగా సీసాబ్ అనేది రౌండ్ అనేది July 26th Friday morning 10 o'clock నుంచి సాటర్డే ఈవినింగ్ 5 o'clock వరకు. ఈ డేట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కేటగిరీ చేంజ్ అయిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే, చేంజ్ అవుదాం అనుకున్న వాళ్ళు కనుక ఉన్నట్లయితే July 26th evening 5 o'clock నుంచి మార్నింగ్ 10 o'clock నుంచి శనివారం Saturday July 27th evening 5 o'clock లోపల మీ కేటగిరీ రీస్టోరేషన్ అంటారు దీన్ని. కేటగిరీ అయితే మీరు మార్చుకునే అవకాశం అయితే ఉంది. అది కూడా csab.nic.in official వెబ్సైట్లోకి వెళ్ళి మార్చుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే, వాళ్ళకి ఏమైనా క్వారీ ఉంటే ఆ సర్టిఫికేట్స్ అవన్నీ క్వారీ అడుగుతారు, మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మండే ఈవినింగ్ 29th evening మధ్యాహ్నం 12 గంటల వరకు. దీని తర్వాత మొట్టమొదటిగా జరిగేటువంటి సీసాబ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కడెక్కడ ఎన్నెన్ని సీట్లు మిగిలినాయి, జోసాలో ఎన్ని సీట్లు మిగిలినాయి. 5th round అయిపోయిన తర్వాత ఎన్ఐటి వాళ్ళు కానీ, ట్రిపుల్ IT కానీ, జిఎఫ్టీలో సీట్లు వచ్చిన వాళ్ళు మళ్ళీ డబ్బులు కట్టాల్సి ఉంటుంది. అలా కడితేనే మీ సీట్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. సో జోసాలో ఏమేమి సీట్లు మిగిలిపోయినాయి అనేది 29th evening 5 o'clock వాళ్ళు ఒక లిస్ట్ లాగా రిలీజ్ చేస్తారు. మొత్తం ఎక్కడెక్కడ ఏ ఏ బ్రాంచ్లు మిగిలిపోయినాయి ఏంటి అనేది పూర్తి డీటెయిల్స్ అన్ని ఎన్ఐటీలు, అన్ని ట్రిపుల్ ఐటీలు, అన్ని జిఎఫ్టీల్లో లిస్ట్ క్లియర్ కట్గా ఇస్తారు. ఎగ్జాక్ట్గా 5కి వస్తుందంటే 5 తర్వాత ఎప్పుడైనా రావచ్చు. అలా వచ్చిన తర్వాత మనం ఇవి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత సీసాబ్ రౌండ్ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మిగిలిపోయిన సీట్లు ఫిలప్ చేయటం. ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు డబ్బులు కడితేనే సీసాబ్లో ఎంటర్ అవుతారు. జోసాలో అలా కాదు, మనకు సీట్ వచ్చినప్పుడు డబ్బులు కట్టాలి.
సీసాబ్లో మాత్రం ఖచ్చితంగా మీరు డబ్బులు కడితేనే ఎంటర్ అవుతారు. ఎంత డబ్బులు కట్టాలి, ఎవరెంత కట్టాలి, ఆల్రెడీ నాకు సీట్ వచ్చింది నేను క్యాన్సిల్ చేసుకున్నా, నాకు ఇలా సీట్ వచ్చింది కన్ఫర్మ్ చేసుకున్నా, ఇలా రకరకాల కేటగిరీస్ ఉంటారు. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఎంత కట్టాలి ఏంటి అనేది సీసాబ్ సైట్ ఓపెన్ చేసినప్పుడు, ఇప్పుడు కాదండి, సీసాబ్ సైట్ 29th July మనకి సీట్లు వచ్చిన తర్వాత 31st evening morning 10 o'clock నుంచి సీసాబ్ అనే రౌండ్ స్టార్ట్ అవుతుంది. జూలై 31 బుధవారం మార్నింగ్ 10 o'clock నుంచి సీసాబ్ రౌండ్ ఓపెన్ అవుతుంది. కాబట్టి అప్పుడు సైట్ ఓపెన్ చేస్తే మీకు అమౌంట్ కనపడుతుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు, అక్కడ కనపడిన అమౌంట్ మీరు కట్టేయటమే అంతే. ఎంత కట్టాలి ఏంటనేది మీకు నేను చెప్పినా కూడా కొంతమంది చాలా డౌట్స్ అయితే ఉంటాయి. The best ఏంటంటే సీసాబ్ సైట్లో 31st July morning 10 o'clock చూసుకోండి, మీరు ఎంత డబ్బులు కట్టాలో తెలిసిపోతుంది. అది ఎంత కట్టాలో కూడా ఒకసారి మీకు డీటెయిల్స్ చెప్తాను. నెక్స్ట్ మనం 10 o'clock నుంచి డబ్బులు కట్టేసి సీసాబ్లో చాయిస్ ఫిల్ చేసుకోవచ్చు. జోసాలో మనం ఫిల్ చేసిన చాయిస్ ఉంటే అవి ఉండవు, అన్ని జీరోలు అయిపోతాయి. మళ్ళీ సపరేట్గా మనం చాయిస్ ఫిల్ చేసుకోవాలి ఉంటుంది. ఏ కాలేజీ పెట్టుకోవాలి, ఎలా బ్రాంచ్ పెట్టుకోవాలి, అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. July 31st morning 10 o'clock నుంచి Friday August 2nd evening 5 o'clock వరకు, అంటే బుధవారం మార్నింగ్ 10 o'clock నుంచి శుక్రవారం సాయంత్రం 5 గంటల వరకు, జూలై 31st August 2nd, ఈ రెండు డేట్స్ గుర్తుపెట్టుకోండి. ఈ 4 రోజుల్లో జూలై 31st, 1st, 2nd 3 రోజులే ఉంది. ఈ 3 రోజుల పాటు మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత చాయిస్ ఫిల్లింగ్ అనేది అయిపోతుంది. మళ్ళీ 5వ తారీఖు మధ్య మార్నింగ్ 10 o'clock మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇవి డేట్స్ చెప్పిన తర్వాత ఫీజులు, ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి అన్నీ చెప్తాను మీకు. సో జూలై 31 నుంచి డబ్బులు కట్టే ఎంటర్ అవ్వాల్సిందే, ఎవరైనా సరే డబ్బులు కట్టాల్సిందే. సీటు వచ్చినా రాని వాళ్ళు ఎవరైనా కట్టాల్సిందే. డబ్బులు కడితేనే సీసాబ్లోకి ఎంటర్ అవుతారు. డబ్బులు కట్టడానికి స్టార్ట్ అవ్వడానికి ఎప్పుడు July 31st morning 10 o'clock నుంచి ఆగస్ట్ 2 సాయంత్రం 5 గంటల లోపల డబ్బులు కట్టి చాయిస్ అన్ని ఫిల్ చేసుకోవాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. జోసాలో ఉన్న వెబ్ ఆప్షన్స్ ఏవి ఉండవు, మళ్ళీ కొత్తగా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత మీకు సోమవారం అంటే ఆగస్ట్ 5వ తారీఖు మార్నింగ్ 10 o'clockకి సీసాబ్ ఫస్ట్ రౌండ్ రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అవన్నీ డీటెయిల్స్ అని మళ్ళీ నేను ఇంకొక వీడియోలో డీటెయిల్గా చెప్తాను. మళ్ళీ freeze, slide, float, withdraw చాలా ఆప్షన్స్ ఉంటాయి. అవన్నీ కూడా మళ్ళీ ఇంకొక వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సీసాబ్ అనేది అల్లాటప్ప రౌండ్ కాదండి. మీకు ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు పర్టికులర్ గుర్తుపెట్టుకోండి. అనవసరమైనటువంటి యాంగ్జైటీకి, అనవసరమైనటువంటి అత్యాశకు పోయి ఉన్న సీటు పోగొట్టుకోకండి. ఇది చాలా ఇంపార్టెంట్, కాస్త జాగ్రత్తగా చెక్ చేసుకోండి. డబ్బులు పోవటమే కాదు, కెరీర్ కూడా నష్టపోయే స్టూడెంట్స్ చాలామంది నేను చూస్తూ ఉంటాను. కాబట్టి సీసాబ్ అనేది కాస్త జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాల్సిన మాట అంటాను కూడా ఏ ఇబ్బంది ఏం లేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాల్సిన విషయం సీసాబ్ అనేది. సో మండే మార్నింగ్ 10 ఓ క్లాక్కి మీకు సీట్స్ అనేది డిస్ప్లే అవుతాయి. సీసాబ్లో సీట్ వచ్చిందా లేదని. సీటు వచ్చిన వాళ్ళు మండే 10 ఓ క్లాక్ నుంచి 7th, అంటే కేవలం 5th, 6th, 7th ఈ 3 రోజులు ఇచ్చారు. 7th, August 7th 5 o'clock లోపల సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి ఆ డాక్యుమెంట్స్ అన్ని మీరు సబ్మిట్ చేసి, ఆల్రెడీ ఫస్ట్ డబ్బులు కట్టినప్పుడు మళ్ళీ కట్టాల్సిన డబ్బులు ఉంటాయి, అవి కట్టాలి. కడితేనే మీ సీటు కన్ఫర్మ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ జోసాలో కట్టిన వాళ్ళు అవసరం లేదు, నేను చెప్తాను డీటెయిల్స్ కూడా. ఇది పరిస్థితి. నెక్స్ట్ సెకండ్ రౌండ్ అనేది మీకు ఆగస్టు 10th వచ్చేస్తుంది. ఆగస్టు 10th evening 5 o'clock second round result వస్తుంది. అక్కడ సీట్ వచ్చిన వాళ్ళు 10th నుంచి 12 లోపల సర్టిఫికేట్స్ ఏమైనా అప్లోడ్ చేసుకుంటూ ఉండాలి. ఆగస్టు 13th లోపల క్వారీస్ ఏమైనా ఉంటే అవి కంప్లీట్ చేసుకుని, ఆ తర్వాత ఆగస్టు 13th తర్వాత ఇంకా మీకు కాలేజీలకు వెళ్ళిపోవటం. ఎప్పుడు వెళ్ళాలి ఏ కాలేజీలకి, మనకు వచ్చిన కాలేజీకి అంటే ఆయా వెబ్సైట్లు చూసుకోండి. ఎన్ఐటి వరంగల్ అనుకోండి, ఎన్ఐటి వరంగల్ అఫీషియల్ వెబ్సైట్ చూసుకోండి. కాలేజ్ ఎప్పుడు ఓపెనింగ్ చూపిస్తుంది మీకు. దాని ప్రకారం కాలేజీకి బట్టలు సర్దుకొని వెళ్ళిపోవటం. అది. ఇప్పుడు అసలు సీసాబ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఏంటి దాని పరిస్థితి ఏంటని డీటెయిల్స్ అయితే మాట్లాడతాను. చూడండి, సీసాబ్కు సంబంధించి ఎవరెవరు పార్టిసిపేట్ చేయొచ్చు ఏంటి అంటే ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. సీసాబ్లో జోసాలో మీకు పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా, జోసాలో సీటు వచ్చినా రాకపోయినా, జోసాలో ఐఐటి సీటు వచ్చినా, ఐఐటి సీటు వచ్చి క్యాన్సిల్ చేసుకున్నా, ఐఐటి సీటు వచ్చి కంటిన్యూ అవుతున్నా, ఎవరైనా సరే సీసాబ్లోకి వెళ్ళొచ్చు. దానికి దీనికి ఎటువంటి సంబంధము లేదు. జోసాలో సీటు వచ్చినా రాకపోయినా, అది ఐఐటి అయినా ఎన్ఐటి అయినా, క్యాన్సిల్ చేసుకున్నా చేసుకోకపోయినా ఎవరైనా సీసాబ్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ డబ్బులు కట్టడం ఒకటే తేడా ఉంటుంది. ఆ డబ్బులు మనం చెబితే అంత తొందరగా అర్థం కాదు మీకు. The best ఏంటి, ఇందా చెప్పినట్టుగా సీసాబ్ స్టార్ట్ అయినప్పుడు ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీరు ఎంత డబ్బులు కట్టాలో క్లియర్గా కనపడుతుంది. ఆ అమౌంట్ కట్టేయండి. అసలు జోసాలో సీట్ రాకుండా ఉన్నవాళ్ళు, అసలు జోసాలో సీటే రాకుండా ఉన్నవాళ్ళు ఎంత డబ్బులు కట్టాలి, జోసాలో అసలు ఏం డబ్బులు కట్టలేదు, లేకపోతే కట్టినా కూడా లాస్ట్ రౌండ్లో డబ్బులు కట్టలేదు, వాళ్ళు ఎంత కట్టాలి అనేది చెప్తాను మీకు. చూడండి, జోసాకి సంబంధించి జోసాలో మీరు డబ్బులు అసలు జోసాలో పార్టిసిపేట్ చేయలేదు అనుకుందాం, వాళ్ళు ఎంత కట్టాలి అంటే సీసాబ్లో మాత్రమే ఎంటర్ అవుతున్న వాళ్ళు 45,000 రూపీస్ కట్టాలి. Open category, OBC category, EWS category వాళ్ళు 45,000 కట్టే సీసాబ్లోకి ఎంటర్ అవ్వాలి. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే 25,000 కట్టే మీరు సీసాబ్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే జోసాలో ఆల్రెడీ డబ్బులు కట్టారనుకోండి, సీసాబ్ ఇందులో 5,000 అనేది సీసాబ్ ఫీజు, అది మీకు రిటర్న్ రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇందులో 5,000 సీసాబ్ ఫీజు, అది రిటర్న్ రాదు. జోసాలో మీకు సీట్ వచ్చిన వాళ్ళు, డబ్బులు కట్టిన వాళ్ళు, డబ్బులు కట్టి విత్డ్రా చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎక్స్ట్రాగా డబ్బులు కట్టాల్సి ఉంటుంది. సీసాబ్ ఫీజు 5,000 కట్టాల్సి ఉంటుంది. ఎక్స్ట్రాగా 17,500 రూపాయలు డిఫరెన్స్ కట్టాల్సి ఉంటుంది ఫస్ట్ రౌండ్లో జోసాలో కట్టిన వాళ్ళు. ఇదంతా మీకు కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. The best మీకు చెప్పాను కదా, సీసాబ్లో ఎంత డబ్బులు కట్టమని చూపిస్తే మీరు సైట్ ఓపెన్ చేయగానే మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే అన్నీ క్లియర్గా కనపడతాయి మీకు. ఆ డబ్బులు కట్టేయండి, అది సింపుల్ సొల్యూషన్ అనమాట. యాక్చువల్గా అయితే 45,000, 25,000 కట్టాలి. జోసాలో డబ్బులు కట్టిన వాళ్ళు ఆ డబ్బులకి ఈ డబ్బులకి ఎంత డిఫరెన్స్ ఉందో అంతే కట్టాలి. ఇందులో సీసాబ్ ఫీజు అనేది 5,000 ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, అది మీకు రిటర్న్ రాదు. ఓకే, నెక్స్ట్ సీసాబ్లో ఫస్ట్ రౌండ్ ఇది ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చని చెప్పాను మీకు. సీసాబ్లో మీకు ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ రౌండే చాలా ఇంపార్టెంట్. సీసాబ్ ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చేసిన తర్వాత మీరు మళ్ళీ ఓపెన్ కేటగిరీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 35,000 కడితేనే మీకు సీట్ ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించి 12,500 రూపాయలు ఫీజు కడితేనే మీ సీటు మీకు కన్ఫర్మ్ అయిపోయి ఆ కాలేజీలో ఒక అఫీషియల్ లెటర్ అయితే వస్తుంది. ఓకే, అదే జోసాలో సపోజ్ సీట్ వచ్చింది, సీసాబ్కి వెళ్ళారు, వాళ్ళు కొంత ఎక్స్ట్రా అమౌంట్ కట్టాలి. అది 5,000, 10,000, 12,000 అనేది మీకు చూపిస్తుంది సీసాబ్ సైట్లో. ఆ డబ్బులు కట్టాలి. ఇక్కడ అదే సీట్ ఉందనుకోండి, అదే సీట్ ఇక్కడ మీకు కనపడుతుంది, మీకు క్లియర్గా కనపడుతుంది. ఆ సీటు మళ్ళీ మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఆ సీట్ ఆటోమేటిక్గా ఉంటుంది. ఆ సీటే మీకు కనపడింది అనుకోండి, మీరే డబ్బులు కట్టాల్సిన పని లేదు. వేరే సీటు మారినా కూడా డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా జోసాలో ఫైనల్ రౌండ్ ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత డబ్బులు కట్టకపోతే ఇక్కడ మళ్ళీ కట్టాల్సి ఉంటుంది. జోసాలో ఫిఫ్త్ రౌండ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా డబ్బులు కడితేనే మీకు సీటు కన్ఫర్మ్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఐఐటి వాళ్ళైతే కాలేజీకి వెళ్ళిపోయి కడతారు. ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFT వాళ్ళు జోసాలో 5 రౌండ్స్ అయిపోయిన తర్వాత డబ్బులు కట్టాలి. దానికి సంబంధించి ఒక వీడియో కూడా చేస్తాను నేను ఇది. సో సీసాబ్లో 2 సార్లు డబ్బులు కట్టాలి ఉంటుంది. ఫస్ట్ టైము సీసాబ్లో ఎంటర్ అయ్యేప్పుడు కట్టాలి, రెండోది సీటు వచ్చినప్పుడు కట్టాలి. ఒకవేళ సీట్ వచ్చి ఈ సీటు కనుక మీకు నచ్చకపోతే రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఈ సీటు నాకు వద్దు అని వదిలేసి నెక్స్ట్ రౌండ్ కూడా చూస్తాను అని ముందుకెళ్ళొచ్చు. లేదు ఇంకా అసలు నాకు సీసాబ్ అనేది వద్దు అని పూర్తిగా వదిలేయచ్చు. రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఈ సీటు నాకు వద్దు అని వదిలేసి నెక్స్ట్ రౌండ్కి కూడా వెళ్ళొచ్చు. ఓకే, అప్పుడు ఈ సీటు పోతుంది. సెకండ్ రౌండ్లో ఏమైనా సీట్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. లేదు ఇప్పుడే సీట్ వచ్చింది, ఫస్ట్ రౌండ్ వచ్చిన సీటు వదిలేసుకొని నాకు అనవసరం, నేను ఇచ్చేస్తున్న సీటు నాకు వద్దు అని వదిలేసి నేను ఇంకా సీసాబ్ నుంచి వెళ్ళిపోతానంటే వెళ్ళిపోండి, మీ డబ్బులు మీకు చక్కగా రిటర్న్ వస్తాయి. సీసాబ్లో డబ్బులు రావాలి అంటే ఫస్ట్ రౌండ్ తర్వాత వెళ్ళిపోతేనే డబ్బులు వస్తాయి. సెకండ్ రౌండ్ కూడా ఉండి సెకండ్ రౌండ్ కూడా చూసి సెకండ్ రౌండ్లో కూడా డబ్బులు సీటు రాకపోతే మీ డబ్బులు వస్తాయి, నో ప్రాబ్లం. 5,000 కట్ చేసుకొని మీ డబ్బులు మీకు పంపిస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ సీసాబ్లు సెకండ్ రౌండ్లో కనుక సీటు వస్తే ఆ సీటు మీకు నచ్చినా నచ్చకపోయినా వెళ్ళాల్సిందే, వెళ్ళకపోతే మీ డబ్బులు మీకు తిరిగి రావు. కాబట్టి సీసాబ్లో ఈ మాట అందరూ గుర్తుపెట్టుకోండి. సీసాబ్లో ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాతే ఎగ్జిట్ ఆప్షన్ ఉంటే పెట్టేసుకుని వెళ్ళిపోండి. లేదు సెకండ్ రౌండ్ కూడా చూస్తానంటే చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సెకండ్ రౌండ్లో ఉండి సీట్ వచ్చింది అంటే డబ్బులు కట్టాల్సిందే. డబ్బులు కడితేనే మీకు సీట్ డబ్బులు కడితే మీ సీట్ ఉంటుంది, డబ్బులు కట్టలేదనుకోండి ఉన్న డబ్బులు కూడా పోతాయి. కాబట్టి ఆ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్పే మాట కాదు, మీకు సీసాబ్లోనే వెరీ క్లియర్గా ఇంటిమేషన్స్ ఇస్తారు వాళ్ళు. ఎటువంటి పరిస్థితుల్లోనూ సీసాబ్లో సీట్ వచ్చిన తర్వాత మనకి 5 రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ రౌండ్ వాళ్ళకి ఫ్రీ చేసేసుకోవచ్చు, స్లైడ్ పెట్టుకోవచ్చు, ఫ్లోట్ పెట్టుకోవచ్చు. తర్వాత రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే విత్ డ్రా ఆప్షన్ రెండు ఉంటాయి. ఇందా చెప్పినట్టుగా విత్ డ్రా అంటే ఇప్పుడు వచ్చిన సీటు నాకు నచ్చలేదు, ఆ సీటు మీకు ఇచ్చేస్తున్నాను, సరెండర్ the seat అంటారు. Surrender and continue to the second round. మీ ఈ సీటు నేను ఇచ్చేస్తున్నా, నాకు అవసరం లేదు, సెకండ్ రౌండ్ కానీ వెళ్తాను చూస్తాను అనుకోవటం, అప్పుడు ఈ సీటు వచ్చింది పోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకొక మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సీసాబ్లో కనుక సీట్ వస్తే జోసాలో వచ్చిన సీటు పోతుంది, ఇక్కడ రాకపోతే అక్కడ సీట్ అలాగే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ పాయింట్స్ అనేది గుర్తుపెట్టుకోండి. సీసాబ్లో సీటు వచ్చింది అంటే ఆల్రెడీ జోసాలో కనుక మీకు వచ్చి ఉంటే ఆ సీటు పోతుంది, దానికి మళ్ళీ రిటర్న్ అనేది రాదు. అది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా తెలివిగా ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. సో సీసాబ్కి సంబంధించి ఇంతకన్నా విశేషాలు అయితే ఏమీ లేవు. ఇది సీసాబ్కి సంబంధించి ఇంకా చాలా డౌట్ ఉంటే లైవ్లో వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడదాం. చాలా పాయింట్స్ చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేదన్నా డౌట్ ఉంటే మళ్ళీ మీకు వచ్చిన తర్వాత చెప్తాను మీకు. సీసాబ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు జోసాలో వచ్చిన సీటు కన్నా మంచి బ్రాంచ్ రావడానికి అయితే పెట్టుకోండి, అది నేను చెప్పగలిగేది అయితే. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.